అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇది మహబూబ్ నగర్ అండి. వెంకటేశ్వర స్వామి గుడి మీకు చూపిస్తున్నాను. దీన్ని మన్యంకొండ వెంకటేశ్వర స్వామి అంటారు. మేము ఎప్పుడు వెళ్ళాలనుకుంటాము కానీ ఎప్పుడు అవ్వదండి. ఈ గుడి అయితే ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి గుడి అంటాం. అంటే కొండ ఎక్కుతుంటే ఆ వ్యూ అనేది చాలా బాగుంది. నేను ఆ వీడియో తీసాను, డబ్బింగ్ అయితే ఎక్కువ ఇవ్వను. మీరు ఆ వ్యూ చూడండి ఎంత బాగుంటుందో. మీరు ఏంటంటే కార్లు కారు వరకే వెళ్ళగలమట, అంటే పెద్దవాళ్ళైతే. మామూలుగా ఆ తర్వాత కూడా మెట్లు చాలా ఉంటాయి, అది పెద్దవాళ్ళైతే ఎక్కలేరండి. నేనే ఎక్కలేకపోయాను అసలు. చా ఏంటంటే చాలా ఆయాసం వచ్చేసింది. కానీ స్వామిని ఎలాగైనా చూడాలని ఎక్కానమాట. అయితే ఆ వ్యూ చాలా బాగుంటుంది, మీరు చూడండి. శివాలయం కూడా ఉంది అక్కడ. ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి గుడి కదా, కోతులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే రష్ కొంచెం తక్కువగా ఉన్నప్పుడే మేము వెళ్తూ ఉంటాం కదా, అందుకు వెళ్ళాము. ఆ గుడి అనేది మీరు చూడండి. ఇది మహబూబ్ నగరు జిల్లాలో ఉంటుందండి. ఇప్పుడు మీకు మన్యంకొండ వెంకటేశ్వర స్వామి అని గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. కాకపోతే పెద్దవాళ్ళైతే ఎక్కలేరు. అందుకు నాకు వీలున్న మట్టుకు నేను కొంచెం కొంచెంగా వీడియో తీసాను, అది అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి గుడి కనుక ఇది కొంతమందికి తెలియదని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరెవరైనా మన్యంకొండ వెంకటేశ్వర స్వామిని చూసినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీరైతే వీడియోలోకి వెళ్ళిపోండి. కానీ స్వామి చిన్నగానే ఉంటారండి, అంటే అది ప్రతిష్ఠించిన విగ్రహము కాకపోతే కొండకే కళ్ళు అవన్నీ వచ్చాయని చూపించారు. ఇప్పుడు కొండ మీదకి వచ్చామండి, పార్కింగ్ ఏరియా. ఇక్కడ కొండంతా ఏకశిల అండి. ఇక్కడ పుష్కరిణి ఉంది. అంటే ఇక్కడ వరకు పెద్దవాళ్ళైతే కారులో రాగలరు అనమాట. ఇంకా కూడా మెట్లు చాలా ఉంటాయి. అంటే అది ఎక్కేమో అంటే ఆయాసం వచ్చేస్తుందండి. నేను ఎక్కలేక ఎక్కలేక ఎక్కానమాట. ఇప్పుడు ఏకశిల కదా, ఇప్పుడు ఆ కొండకి మెట్లు చెక్కి ఉందిమాట. దాని మీద ఏదో లిపితో రా రాసి ఉందిమాట, అది మనకు అర్థం కాదు. అయితే మీరు చూడండి. అంటే ఇప్పుడు అది వ్యూ అనేది చాలా బాగుందండి. ఐదు వందల సంవత్సరాల నాటి క్రితం గుడి కదా. ఇలాంటి గుడులు మనం తప్పకుండా చూడాలి. ఓపిక ఉండేటప్పుడే వెళ్ళాలన్నమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వెళ్ళలేం కదా. అందుకనే నేను కూడా ఎప్పుడు వెళ్దామన్నా అయ్యేది కాదన్నమాట. ఈసారి స్వామి రప్పించుకున్నారు, అందుకే ఆ వీడియో కొంచెం కొంచెంగా తీసాను. మీరు కూడా చూడండి.
వేల కింద ఇయర్స్ బ్యాక్
వీరభద్రస్వామి అంట.
ఇది అర్చన తీసు.
హండ్రెడ్ ఇయర్స్ చూడండి. అమ్మ ఇంకా ఎక్కాలా కదా, ఇంకా ఎక్కాలండి.
ఇక్కడి నుంచి
ఇదిగో ఇలా అమ్మ చెత్తలు చేస్తాయి చూడండి అమ్మ.
ఊరికే కనపడదు.
ఇది మెట్లు ఇది కూడా ఉందండి.
మెట్లు కూడా ఉన్నది, మనం ఈ మెట్లు ఎక్కలేకపోతాం.
ఇగో నాకు గుండె దడ వచ్చేస్తుంది అందుకే అంటున్నా.
అలా వ్యూ అలా చూపించు.
చూడండి చూడండి అక్కడ తొక్కికండి. ఇదే
సరే. Come. Yes,
token booking కౌంటర్లో మీరు దర్శనం చేసుకోనండి. టోకెన్ అనేది అలా ఉంటుంది. బుకింగ్ కౌంటర్ ఉంది కదా, చూసి చూసి ఉంటారు. స్టార్ట్ తీసుకోండి సరే నేను చెప్తా.
లోపల చేసేయాలా అమ్మ ఇక్కడ వరకు.
అమ్మ బంద్ చేసుకోండి, ఫోన్ బంద్ చేయండి ఫస్ట్. ఫస్ట్.
ఇప్పుడు దర్శనం అయిన తరువాత శివాలయం ఇంకొంచెం పైకి ఉంటుందండి. ఇప్పుడు వ్యూ చూడండి, చాలా బాగుంటుంది. శివాలయం కూడా చాలా ఏళ్ల క్రితందే అని చెప్పారు. చూద్దాం. ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో. ఇగోండి.
Hi darling, how are you?
Oh అమ్మమ్మ పిలకండి మీదకి వచ్చి.
Hi darling.
ఇక ఇది బాగుందండి. ఉండండి, ఫోటో కూడా తీ ఫొటోస్ తీయండి.
Photo తీయమ్మా,
మీరు మీరు కూడా
ఫోటో ఫోటో నేను తీస్తాను. ఆగిపో.
అప్పుడు మనం ఎక్కొచ్చా?
శివాలయం.
చూడండి ఎంత ఎత్తు ఉందో. అందుకనే నేను చెప్పేది పెద్దవాళ్ళైతే ఎక్కలేరు అని.
శ్రీమన్యంకొండ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే వెంకటరామనామధేయస్య ఉమేశనామధేయస్య లక్ష్మీనామధేయస్య సహ కుటుంబస్య.
ఈసారి ఆయిల్స్ తేవాలండి ఇక్కడికి.
ఆయిల్
అదే ఇప్పుడు ఇప్పుడు అక్కడికనే కదా.
Next time.
Next time oil డబ్బాలు దీపాలకి. దర్శనం అయిపోయిందండి, చాలా బాగా అయ్యింది.
పెద్దవాళ్ళు రాలేరు.
తరువాత మేము కిందకి దిగిపోతున్నాం అన్నమాట.
హ్యాపీనా?
కానీ దర్శనం అయిన తర్వాత ఈ కష్టం అంతా మర్చిపోయాం, చాలా హ్యాపీగా అనిపించింది. మీకు నచ్చితే మాత్రం మీరు వెళ్ళండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.